ఎన్నికల నియమావళిని అనుసరిస్తూ ప్రతి ఒక్కరూ శాంతియుత వాతావరణంలో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కొల్చారం తహసీల్దార్ శ్రీనివాస్ చారి అన్నారు కొల్చారం తహసీల్దార్ కార్యాలయంలో శ్రీనివాస్ చారి మాట్లాడుతూ ప్రత్యేకంగా బంగారు భవిష్యత్తున్న యువత ఎన్నికల నియమావళిని లోబడి శాంతియుత వాతావరణంలో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ శ్రీనివాస్ చారి అన్నారు స్థానిక సంస్థలు అనేది మూడో విడతలో స్టార్ట్ అయినాయి ఆల్రెడీ నామినేషన్స్ ప్రాసెస్ కూడా జరుగుతుంది ముఖ్యంగా స్థానిక సంస్థల్లో మరి స్టేట్ ఎలక్షన్ కమి కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయాలకు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు బాగుండీ పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా యువత అనేది మరి గ్రామాల్లో ఉన్న యువత చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఎందుకనకంటే చదువుకునే పిల్లలు కూడా అత్యుత్సాహం ప్రదర్శించి ఎక్కడైనా గొడవలు కానీ మరి ఇతర ఇతర ఏదైనా అసాంఘికమైనటువంటి చర్యల్లో పాల్గొంటే మరి యొక్క వారి యొక్క భవిష్యత్ అనేది అంధకారం అవుతుంది మరి వారందరికీ కూడా ఇబ్బందులు అవుతాయి వారందరూ కూడా చదువుకున్న పిల్లలు రేపాల కూడా ప్రయత్నం చేసుకున్నటువంటి విద్యార్థులు కూడా ఉంటారు మరి అనవసరమైనటువంటి కొట్లాటల్లో కానీ ఇతర అత్ర ఏదైనా విషయాల్లో మరి అందులో ఇన్వాల్వ్మెంట్ అవుతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది ఒకసారి పోలీస్ రికార్డులోకి ఎక్కితే ప్రతి ఎలక్షన్ లో కూడా వాళ్ళని రికాల్ చేయాల్సిన అవసరం ఉంటుంది కనుక ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది మరి ప్రతి విషయంలో కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అధికారులు అందరూ కూడా జాగ్రత్తగా చూస్తుంటారు కనుక గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా మరి ఈ సమయంలోనే మనం సరి అయినటువంటి నాయకన్ నాయకత్వాన్ని ఎన్నుకోవడము మరి మరి యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలుపుకోవాల్సినటువంటి అవసరం కూడా ప్రజలందరిపైన ఆ గ్రామస్తులందరిపైన కూడా ఉంటుంది మరి దానికై ప్రయత్నం చేయాలి అనవసరంగా మరి ప్రతి విషయంలో కూడా ఏలు పెట్టడము తర్వాత మరి ఇతరత్రా మద్యం కానీ డబ్బు కానీ అటువంటి ఎటువంటి దానిలో కూడా మనము ఆశ చూపడము అటువంటివి చేయకూడదు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి చక్కగా ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు లోబడి వారి యొక్క ఓటు హక్కును వినియోగించి సరైన నాయకుడిని ఎన్నుకుంటే మరి రాబోయే రోజుల్లో గ్రామాలు అదేవిధంగా సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని నేను ఈ యొక్క వీటీవీ ద్వారా మరి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది